ఈ రోజు మమత ఎక్కడో హైవే మీద కనిపిస్తుంది అనుకుంటారు కదా, అవును. ఏ వేలు లక్షలు ఖర్చు పెట్టి బెంగళూరు, ఊటీ, కొడైకెనాల్ అని పోతురు కదా, అదంతా వేస్ట్ పనబ్బా. జస్ట్ సిటీ నుంచి గంటన్నర వ్యవధిలోనే మీ అందరికి ఒక మంచి విలేజ్ లైఫ్ ఇవ్వడానికి ఐకానిక్ ఫార్మ్స్ వాళ్ళు విలేజ్ లైఫ్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనకు ఒక మంచి ఫామ్ హౌస్ ఇస్తారు. మరి మీరందరు వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. సో నేను కూడా తొందరగా వెళ్ళి మీ అందరికి అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూపించాలనేది నేను కూడా ఆతురతతో ఉన్నా. చలో మరి షురు చేద్దాం. Gated mango gardens, coconut gardens with all type of fruit bearing trees. Each and every plot కి water connection and drip irrigation ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఫిఫ్టీన్ ప్లస్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే twenty four into seven security ఉంది. ఈ వెంచర్లో ఎలక్ట్రిసిటీతో పాటు విత్ స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి. క్యాంప్ ఫైర్స్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటో తెలుసా, beautiful farm house with swimming pool. ఇది చూస్తే మాత్రం మీ అందరికీ మతి పోవాల్సిందే. ఇక్కడ మడ్ గేమ్స్ కూడా ఉన్నాయి. సో మీ అందరు కూడా ఇక్కడ ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం చేస్తారు, చలో మరి మా ఆర్గానిక్ ఫార్మ్స్ కి వచ్చేసేయండి. చూసిరు కదా ఇక్కడ ఎంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తారు, ఐకానిక్ ఫార్మ్స్ లో ల్యాండ్ తీసుకొని ఇలాంటి ఫామ్ హౌస్ లో మీరు విలేజ్ లైఫ్ ని ఎంజాయ్ చేయండి.